సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టులో శనివారం రాత్రి ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో దాదాపు 32 బొమ్మల దుకాణాలు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. వ్యాపారులకు కోట్లాది రూపాయల నష్టం వాటిల్లినట్లు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. నిన్న రాత్రి 11 గంటల సమయంలో కొండగట్టు ఘాట్ రోడ్లోని అభయ హనుమాన్ విగ్రహం నుంచి ప్రధాన రహదారి వరకు ఉన్న బొమ్మల దుకాణాలలో మంటలు చెలరేగాయి. సమీపంలో జరగనున్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతరను దృష్టిలో ఉంచుకొని వ్యాపారులు భారీ ఎత్తున బొమ్మలను కొనుగోలు చేసి అక్కడ దుకాణాలలో నిల్వ ఉంచారు. ఎందుకంటే రాబోయే కొద్ది రోజుల్లోనే భారీగా భక్తజనం కూడా అక్కడికి వస్తారు, తమ వ్యాపారాన్ని కూడా చేసుకోవచ్చు, ఎక్కువగా ఆ బొమ్మలను కూడా అమ్మకాలు జరిపేసి కొంత డబ్బు సంపాదించుకోవచ్చని ఆలోచించి ఆ రకంగా ఆశించి దుకాణాలకు భారీగా ఆ యొక్క సామాన్లన్నీ కూడా తెచ్చి స్టోర్ చేసుకున్నటువంటి వారికి నిన్న జరిగినటువంటి రాత్రి జరిగినటువంటి అగ్ని ప్రమాదం తీరని శోకాన్ని మిగిలించింది. ఒక్క దుకాణంలో 8 లక్షల నుంచి 10 లక్షల విలువైనటువంటి సామాగ్రి ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో వారి జీవితం మొత్తం కూడా ఒక్కసారిగా అంధకారంగా మారింది. తెచ్చిన పెట్టుబడి అంతా కూడా మొత్తం ఖాళీ బూడిదైన సందర్భంలో వారు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇక ప్రమాదం జరిగినటువంటి వెంటనే ఈ యొక్క సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకునేసరికి దుకాణాలు పూర్తిగా కాలిపోయాయి. అవి కూడా బొమ్మలు కాబట్టి చాలా ప్లాస్టిక్, అదేవిధంగా లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి అవన్నీ వెంటనే కాలిపోతాయి. మంట అంటుకోవడంతో పూర్తిగా కాలిపోతాయి. క్షణాల్లోనే మొత్తం ఆ బొమ్మలు కానీ అలాంటి పీచు పదార్థాలతో ఉండేటువంటి అవన్నీ కూడా ఉంటాయి, టెడ్డి బేర్స్ లాంటివి కూడా ఉంటాయి కాబట్టి దూదులతో కూడుకున్నవి వెంటనే కాలిపోవడం జరుగుతుంది. అందుకనే 30 దుకాణాలు పూర్తిగా అందులో ఏం లేకుండా తెచ్చిన బొమ్మలన్నీ కూడా క్షణాల్లోనే కాలి బూడిదైపోయాయి. అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలు ఆర్పేలోపే సర్వం తమ కళ్ళ ముందుటే కాలిపోవడంతో వ్యాపారులు కన్నీరు మున్నీరుగా విలపించారు. వారి రోదనలతో ఆ ప్రాంతంలో చాలా విషాద ఛాయలు అలుముకున్నాయి. మల్యాల, ధర్మపురి సీఐలు రవి, రామ్ నరసింహారెడ్డి ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించి అక్కడ వివరాలను కూడా సేకరించారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని కూడా అధికారులు ప్రాథమికంగా ఒక నిర్ధారణకైతే వచ్చారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఏదేమైనా కానీ 30 షాప్ల దుకాణ యజమానులైతే ఎక్కడి నుంచో వచ్చి వారి యొక్క పూట గడుపుకోవడం కోసం ఈ యొక్క కొద్ది రోజులు, రాబోయే కొద్ది రోజుల్లోనే సమ్మక్క సారలమ్మ జాతర రాబోతుంది కాబట్టి అక్కడి నుంచి ముందుగా వేములవాడకు భక్తులు పోటెత్తుతారు. అటు నుంచి కొండగట్టు కూడా భారీగా భక్తులు వస్తారు. ఈ యొక్క 2-3 నెలలు ఈ యొక్క బొమ్మల వ్యాపారం సజావుగా చేసుకుంటే మరలా చాలా నెలల పాటు తమకు కడుపు నిండా అన్నం దొరికేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క 2-3 నెలలు వ్యాపారం సరిగా చేసుకుంటే ఇంకా కొన్ని నెలల పాటు తాము ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా జీవితాన్ని కొనసాగించేటువంటి అవకాశం ఉంటుంది అనుకొని ఆశతోటి ఎన్నో ఆశలు చిగురించుకొని వారు ఈ యొక్క ఉన్న డబ్బులంతా కూడా అవసరమైతే ఇంకా బయట నుంచి అప్పులు తెచ్చి తీసుకొచ్చినటువంటి డబ్బులంతా కూడా ఈ యొక్క బొమ్మలకు పెట్టుబడి పెట్టేదంతా డంప్ చేసుకున్నారు.
ఇప్పటికీ భక్తుల రాక మొదలైంది కాబట్టి స్లో స్లోగా కొనుగోళ్ళు ఎక్కువ మొదలైపోయాయి. రెగ్యులర్గా అక్కడ కొనుగోలు ఉంటాయి, బట్ భక్తులు ఎక్కువగా వచ్చినప్పుడు ఆ కొనుగోళ్ళ సంఖ్య మరింత పెరుగుతుంది కాబట్టి ఇంకొద్ది రోజులైతే అవి హెవీగా ఉంటుంది కాబట్టి దానికి సరిపోయే అంత ఆ యొక్క సామాగ్రి అంతా కూడా తెచ్చిపెట్టుకున్నారు. ఆ యొక్క గోదాంసులలో కానీ ఆ షాపులలో కానీ నిల్వ చేసి పెట్టుకున్నారు. తమ వ్యాపారం ఇంకా సజావుగా కొనసాగుతుంది. 2-3 నెలల పాటు ఎలాంటి అవాంతరాలు లేకుండా ఈ యొక్క తెచ్చిన సరుకు అంతా కూడా అమ్మేసుకుంటే హ్యాపీగా బ్రతకొచ్చు, కడుపు నిండా 3 పూటలు తినొచ్చు అని ఆశించినటువంటి వారికి అనుకోని ప్రమాదం, ఈ అగ్ని ప్రమాదం వారి యొక్క కడుపు కొట్టింది. అంతేకాదు వారి జీవితాన్నే ఒక చీకట్లోకి పడేసినట్టుగా మారింది. వారికి ఏం చేయాలో అర్థం కాబట్లేదు. పూర్తిగా ఒక్కసారిగా ఆందోళనకు గురై కొంతమంది అక్కడ తీవ్ర దిగ్భ్రాంతికి గురవడమే కాకుండా కన్నీరు పెట్టుకుంటూ అసలు ఏం చేయాలో కొంతమంది స్టక్ అయిపోయారు అక్కడ. ఏంది ఇలాంటి పరిస్థితి అని కొంతమంది ఏడుస్తూ తమ యొక్క రోదనలతోటి ఆ ప్రాంతం అంతా కూడా భీకర వాతావరణం నెలకొంది. ఏదేమైనా ఈ ఘటనకు సంబంధించి అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. వారి కన్నీటి పర్యాంతం అవ్వడం చూసి వారు కూడా చెలించిపోయారు. దీనిపైన పూర్తి వివరాలు సేకరిస్తున్నారు పోలీసులైతే.